Right right thank you Beerla Ilaiah గారు, thank you Harish గారు. విజయ్ గారు, మీరు ఫైనల్గా కంక్లూడ్ చేయండి. కేసీఆర్ సభకు రావాలనేది బీజేపీ కాంగ్రెస్ కూడా కోరుతుంది. నిజంగా కూడా ఒక ప్రతిపక్ష నాయకుడిగా, 10 ఏళ్ల ముఖ్యమంత్రిగా తన అనుభవాన్ని వచ్చి చెప్తే, సలహాలు సూచనలు ఇస్తే బాగానే ఉంటుంది కదా. ఎందుకు వస్తలేదు కేసీఆర్ అంటే ఏం చెప్తారు?
100కు 100% కేసీఆర్ గారు పెద్దలు గౌరవనీయులు ఖచ్చితంగా రేపు శాసనసభకు హాజరవుతారు.
రేపు వస్తారు, ఎల్లుండి వస్తారా? రేపు వస్తారు, రేపు వస్తారు.
ఖచ్చితంగా కేసీఆర్ గారు శాసనసభ సమావేశాలకు హాజరవుతారు. ఎలాంటి శశభిషలు లేవు. నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషిస్తారు. ఈ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దోకాని ఖచ్చితంగా ఎండగడతారు. ఎండిన పంటల గురించి, అందరి కరెంటు గురించి, అందరి సాగునీరు గురించి, కాలిపోతున్న మోటార్ల గురించి, అదేవిధంగా తాగునీటి కోసం మహిళలు ఈ రోజు ఖాళీ బిందెలతో ఏ రకంగా కొట్లాడుతున్నారో దాని గురించి, గురుకులాల గురించి, అనేక సమస్యల
రైట్, వాళ్ళు కూడా మాట్లాడాలనే కోరుకుంటున్నారు.
గురించి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది, నిలదీస్తుంది.
వాళ్ళు కూడా కేసీఆర్ గారు మాట్లాడాలి అని. Right right
శాసనసభలో ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎక్కడికక్కడ నిలదీస్తుంది.
right
అనేక సమస్యలు, అనేక ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కావచ్చు, SC reservation, SC categorisation bill కావచ్చు, అదేవిధంగా budget కావచ్చు, అప్పుల మీద కావచ్చు, అనేక గురుకులాల సమస్యల మీద కావచ్చు, టీచర్లకు అదే ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ ఇచ్చిన డిఏలు కావచ్చు, వాళ్ళకి ఇచ్చినటువంటి అన్ని అలయన్స్ల మీద ప్రతి అంశం మీద బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తుతుంది, కాంగ్రెస్ పార్టీ నిలదీస్తుంది.
right right, thank you. Right right, చాలా విజయ్ గారు చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ మాట్లాడాలని కోరుకుంటున్నాం. Right
Revanth Reddy గారిని ఖచ్చితంగా ఎండగడుతుంది BRS party, KCR గారు.
right, thank you Vijay గారు, thank you Beerla Ilaiah గారు, thank you Harish Palvai గారు. మొత్తానికి తెలంగాణ అసెంబ్లీ